శుభోదయం. నేటి Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన అయోధ్యలో రామ మందిర ఆద్యుడు. అవునండి, అయోధ్యలో నేటి రామ మందిరానికి ఆద్యుడు ఒక ఆయన ఉన్నారు. ఆ మహానుభావుడి పేరే కేకే నాయర్. సుమారు ఐదు దశాబ్దాల పోరాటాల అనంతరం నేడు అయోధ్యలో భవ్యమైన రామ మందిరం ప్రతిష్టకు దారితీసేందుకు ఓ విధంగా ఆద్యుడు, నిజాయితీ గల ఐసీఎస్ అధికారి కేకే నాయర్ అని చెప్పవచ్చు. నాడు డెబ్భై మూడేళ్ల క్రితం ఎంతో బలమైన ప్రధానిగా పేరొందిన జవహర్లాల్ నెహ్రూ ఆదేశాలను సైతం ధిక్కరించి నిర్భయంగా నిజాయితీతో తన విధులను నిర్వహించిన కారణంగానే నేడు అక్కడ ఈ చారిత్రాత్మక మందిరం, అయోధ్య రామ మందిరం ఉనికిలోకి రాగలుగుతుందని మనం సగర్వంగా చెప్పుకోవచ్చు. ఇది కొంతమందికి తెలియకపోవచ్చు. తెలుసుకోవాల్సిన ఆసక్తి, జిజ్ఞాస ఉన్న వాళ్లకు తప్పనిసరిగా తెలియాలన్నమాట. నేడు సుప్రీంకోర్టు ఆ ప్రాంగణం రామ మందిరందే అని స్పష్టమైన తీర్పు ఇచ్చేందుకు తదుపరి రామ మందిర నిర్మాణం చేపట్టడం అంతటికీ అప్పుడెప్పుడో ఆయన ఇచ్చిన ఆదేశాలే ఆదేశాలే మూలాధారం అండి. ఇప్పటి వరకు ఆయన ఇచ్చిన ఆదేశాలను ఏ న్యాయస్థానం కానీ ఏ ప్రభుత్వం కానీ కొట్టిపారవేయలేకపోవటం ఇక్కడ గమనార్హం. కేకే నాయర్ అని పిలువబడే కందళం గళం కరుణాకరన్ నాయర్ పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరంలో సెప్టెంబర్ ఏడవ తేదీన కేరళలోని అలప్పుజూలోని గుటాన్ కడు అనే చిన్న గ్రామంలో జన్మించారు. భారతదేశానికి స్వాతంత్రం రాకముందు ఇంగ్లాండ్ వెళ్ళి ఇరవై ఒకటి సంవత్సరాల వయసులో బారిస్టర్ అయి స్వదేశానికి తిరిగి వచ్చే ముందు ఐసీఎస్ పరీక్షలో విజయం సాధించారు ఆయన. కేరళలో కొంతకాలం పనిచేసిన ఆయన నిజాయితీకి పేరుగాంచారు. ఆ తర్వాత ధైర్య సాహసాలు ప్రదర్శించి ప్రజల సేవకునిగా కూడా అక్కడ పేరు తెచ్చుకున్నారు. పంతొమ్మిది వందల నలభై ఐదులో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో సివిల్ సర్వెంట్గా కూడా చేరారు ఆయన. ఆయన వివిధ పదవుల్లో పనిచేశారు. జూన్ ఒకటి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన ఫైజాబాద్ డిప్యూటీ కమిషనర్గా అలాగే జిల్లా మేజిస్ట్రేట్గా కూడా ఆయన నియమితులయ్యారు. బాలరాముని విగ్రహం అయోధ్య మందిరంలో హఠాత్తుగా కనిపించిందని ఫిర్యాదు రావడంతో విచారణ జరిపి నివేదిక సమర్పించాలని అప్పటి ప్రధాని నెహ్రూ ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి గోవింద్ వల్లభ్ పంత్ అక్కడికి వెళ్ళి విచారణ చేయవలసిందిగా కేకే నాయర్ను కోరగా నాయర్ తన సబార్డినేట్ గురుదత్ సింగ్ని దర్యాప్తు చేసి నివేదికను ఇమ్మనమని కోరారు. సింగ్ అక్కడికి వెళ్ళి సమగ్ర నివేదికను కేకే నాయర్కు అందించారు. హిందువులు అయోధ్యను రాముడు రామ్ లల్లా అంటే జన్మస్థలంగా ఆరాధిస్తున్నారని, అది ఒక మసీదుగా ఉందని, అక్కడ ముస్లింలు సమస్యలు సృష్టిస్తున్నారని స్పష్టమైన నివేదిక ఇచ్చారండి సింగ్ గారు. పైగా అది హిందూ దేవాలయం అని ఆయన నివేదిక స్పష్టం చేసింది. అంతేకాక అక్కడ పెద్ద దేవాలయం నిర్మించాలని కూడా ఆయన సూచించారు. దానికోసం ప్రభుత్వం భూమి కేటాయించాలని, గొడవలు జరగకుండా ముస్లింలు ఆ ప్రాంతానికి వెళ్లకుండా నిషేధించాలని ఆయన ఆ నివేదికలో పేర్కొన్నారు. ఆ నివేదిక ఆధారంగా ఆలయానికి ఐదు వందల మీటర్ల పరిధిలోకి ముస్లింలు వెళ్లడాన్ని నిషేధిస్తూ నాయర్ అప్పట్లో ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నిషేధాన్ని ఇప్పటి వరకు కూడా ఏ ప్రభుత్వం కానీ కోర్టు కానీ ఎత్తివేత లేకపోవటం కూడా ఇక్కడ మనం గమనించవలసిన విషయం. ఇది విని నెహ్రూ చిరాకు పడి కోపం తెచ్చుకొని ఆ ప్రాంతం నుండి హిందువులను తక్షణమే ఖాళీ చేయించి రామ్లల్లాను తొలగించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరారు. నెహ్రూ ఆదేశాల మేరకు ముఖ్యమంత్రి గోవింద్ వల్లభ్ పంత్ వెంటనే హిందువులను ఖాళీ చేయించాలని, రామ్లల్లా విగ్రహాన్ని తొలగించాలని చెప్పి నాయర్ను ఆదేశించారు. కానీ నాయర్ ఆ ఉత్తర్వులను అమలు చేసేందుకు నిరాకరిస్తూ మరోవైపు రామ్లల్లాకు రోజు పూజ చేయాలని మరో ఆదేశం కూడా జారీ చేశారు. ఆయన పూజకయ్యే ఖర్చు, పూజ చేసే పూజారి జీతం కూడా ప్రభుత్వమే భరించాలని కూడా స్పష్టం చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు నాయర్. ఈ ఉత్తర్వుతో భయపడిన నెహ్రూ వెంటనే నాయర్ని ఆ పదవి నుండి తొలగించాలని చెప్పి ఆదేశించారు. అయితే నాయర్ అలహాబాద్ కోర్టుకు వెళ్ళి తన కేసు తానే వాదించుకుని నెహ్రూ జారీ చేయించిన తొలగింపు ఉత్తర్వులకు వ్యతిరేకంగా విజయం కూడా సాధించారు. నాయర్ను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని, అదే స్థలంలో పనిచేసేందుకు అనుమతించాలని కోర్టు ఆదేశించింది. కోర్టు ఆదేశం నెహ్రూకు పెద్ద చెంపపెట్టులాగా తగిలింది. ఈ పరిస్థితుల్లో అయోధ్యవాసులు ఎన్నికల్లో పోటీ చేయాలని చెప్పి నాయర్ను కోరటం కూడా జరిగింది. అయితే ప్రభుత్వోద్యోగి అయిన తాను ఎన్నికల్లో పోటీ చేయలేనని నాయర్ చెప్పడంతో నాయర్ భార్యనైనా సరే పోటీ చేయాలని అయోధ్యవాసులు కోరారు. ప్రజల అభ్యర్థనను అంగీకరిస్తూ శ్రీమతి శకుంతలా నాయర్ ఉత్తరప్రదేశ్ శాసనసభ ఎన్నికల సందర్భంగా అయోధ్యలో జనసంఘ అభ్యర్థిగా బరిలోకి దిగారు. అప్పట్లో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ అభ్యర్థులు విజయం సాధించినా సరే అయోధ్యలో మాత్రం కాంగ్రెస్ అభ్యర్థిపై నాయర్ భార్య భారీ మెజారిటీతో జనసంఘ్ అభ్యర్థిగా గెలుపొందారు. ఇది చూసి ఆశ్చర్యపోయిన నెహ్రూ కాంగ్రెస్ పార్టీ నాయర్పై ఒత్తిడి తీసుకురావడంతో నాయర్ తన పదవికి రాజీనామా చేసి అలహాబాద్ హైకోర్టులో న్యాయవాదిగా పనిచేయటం ప్రారంభించారు. ఆ రోజుల్లో పంతొమ్మిది వందల అరవై ఏడులో పార్లమెంటుకు ఎన్నికలు ప్రకటించినప్పుడు ప్రజలు నాయర్ ఆయన భార్యను పోటీకి ఒప్పించడంలో విజయం సాధించారండి. అయితే బర్హైచ్, కైసర్గంజ్ నియోజకవర్గాలను గెలవడానికి ప్రజలు నాయర్ దంపతులకు ఎంపిక చేసి వారి గెలుపుకు సహాయం కూడా చేశారు. వారిది అది ఒక చారిత్రాత్మక విజయం అండి. శకుంతలా నాయర్ మొత్తంగా ఒకసారి ఎమ్మెల్యేగా, మూడుసార్లు ఎంపీగా గెలిచారు. వారిద్దరూ చివరి వరకు కూడా జనసంఘ కార్యకర్తలుగానే ఉన్నారండి. విచిత్రం ఏమిటంటే నాయర్ పలుకుబడి ఎంత అంటే అతని డ్రైవర్ కూడా ఫైసలాబాద్ నియోజకవర్గం నుండి రాష్ట్ర శాసనసభ సభ్యునిగా ఒకసారి ఎన్నికయ్యాడండి. ఆ తర్వాత ఇందిరా పాలనలో దేశంలో అత్యవసర పరిస్థితి విధించినప్పుడు ఈ దంపతులను అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. కానీ వారి అరెస్ట్ అయోధ్యలో భారీ అలజడికి కారణం అవటంతో అప్పుడు భయపడినటువంటి ప్రభుత్వం వారిని జైలు నుండి వెంటనే విడుదల చేసింది. ఆ దంపతులు అయోధ్యకు తిరిగి వచ్చి తమ ప్రజాసేవను కొనసాగించారు. స్వాతంత్రానంతరం అయోధ్య కేసును తొలిసారిగా పరిష్కరించింది నాయర్. ఇప్పటికి కూడా ఆయన అధికారిగా జారీ చేసిన ఉత్తర్వులను హిందూ వ్యతిరేకులు మార్చలేకపోయారు. నాయర్ జారీ చేసిన ఆదేశాల ఆధారంగానే పూజలు, రామ్లల్లా దర్శనం ఇప్పటికి కూడా కొనసాగుతుందండి. పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో నాయర్ కేరళలోని తన స్వగ్రామానికి తిరిగి రావాలనుకున్నాడు. అయితే ఆయన వెళ్లేందుకు ప్రజలు అనుమతించలేదు. కానీ నాయర్ తన చివరి రోజుల్లో తన స్వగ్రామంలో ఉండాలనుకుంటున్నానని ప్రజలకు నచ్చజెప్పి వీడ్కోలు తీసుకున్నారు. సెప్టెంబర్ ఏడవ తేదీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఆయన తన స్వగ్రామంలో శ్రీరామచంద్రమూర్తి పాదారవిందములకు చేరుకున్నాడండి. ఆయన చితాభస్మాన్ని స్వీకరించేందుకు ఒక బృందం కేరళకు వెళ్ళింది. ఆ చితాభస్మాన్ని అలంకరించిన రథంలో ఘనంగా ఆ చితాభస్మాన్ని, కలశాన్ని ఊరేగించి శ్రీరాముడు రోజు స్నానం చేసి సూర్యుడిని ఆరాధించిన అయోధ్యలోని సరయూ నదిలో ఆ చితాభస్మాన్ని నిమజ్జనం చేయడం జరిగింది. నాయర్ కృషి వల్లనే అప్పటి నుండి నిరంతరాయంగా ఇప్పటి వరకు అయోధ్యలోని శ్రీరామ జన్మభూమిలో పూజలు చేయగలుగుతున్నాం. అందుకనే అయోధ్య ప్రజలు ఆయనను దైవమైన వ్యక్తిగా పరిగణించడంలో ఆశ్చర్యం ఉంది. ఆయన అయోధ్య విషయంలో చేసిన కృషికి గాను విశ్వ హిందూ పరిషత్ ఆయన స్వగ్రామంలో కొంత భూమిని కొని ఆయనకు స్మారక చిహ్నం నిర్మించారు. కేకే నాయర్ పేరుతో ప్రారంభించిన ట్రస్ట్ సివిల్ సర్వీసెస్ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు స్కాలర్షిప్లు, శిక్షణ అందిస్తుందండి. మరి ఇంతటి మహానుభావుడు, ఇంతటి మహనీయుడు మరి నాయర్ గారిని రేపు ఇరవై రెండో తారీఖు నాడు జరుగుతున్నటువంటి బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం సందర్భంగా మనందరం కూడా స్మరించుకుంటూ జై శ్రీరామ్ అన్నట్టుగా జై నాయర్, జై జై నాయర్ అని ఒకసారి స్మరించుకుందాం. స్వస్తి.